ఏంటంటే పాకిస్తాన్లో ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఇన్నాళ్ళుగా అంటే అక్కడ స్వాతంత్రం వచ్చి ఆ దేశం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆ దేశంలో ఏం జరిగింది, ఏదైనా అభివృద్ధి సాధించిందంటే ఒక టెర్రరిజంలో మాత్రమే అనేటటువంటి వాదన ఉంది. మన కృష్ణాంజనేయులు గారు కూడా చెప్పారు. ఈసారి ఒకసారి ఆ ఫోటో ప్లే చేయండి. మీ పక్కన ఒక ఫోటో ప్లే అవుతుంది, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి pakistan ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్కి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్లో ఉంది, రైజ్ అగైన్ pakistan. సో ఆ ఫోటో చూసి నిజంగా అందరూ ఏమనుకుంటారంటే ఈ షహబాజ్ షరీఫ్ లాంటి వ్యక్తి వచ్చేసాడు, సో pakistan నిజంగా రైజింగ్లోకి వెళ్ళిపోతుందేమో, రైజింగ్లోకి వెళ్ళిపోద్దేమో అని చెప్పేసి కూడా పాపం అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కూడా భావించారు. కానీ ఈరోజు ఆయన అక్కడ సైన్యంలో ఎవరైతే అసీం మునీర్ ఉన్నారో ఆయన చేతిలో ఒక కీలుబొమ్మగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఏంటి నిజంగా pakistan బయట నుంచి వచ్చేటటువంటి డబ్బు కావచ్చు, బయట నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ కావచ్చు, సో ఇవన్నీ కూడా కేవలం ఉగ్రవాద కార్యకలాపాలకే ఎక్కువ మోతాదులో వినియోగిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి చాలా రోజులైంది అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది. ఏమంటారు?
అది అది నిజం సార్. ఇప్పుడు ఇక్కడ దేశ ప్రజలే తిరగబడుతున్నారు. నిన్న కూడా మనం చూసాం, ఏదైతే టెర్రరిజం మీద మనం యాక్ట్ చేసినామో ఆ ప్లేస్ లో మన జనాలు కూడా ప్రభుత్వంపై తిరగబడుతున్నట్టుగా మనకు చూపిస్తూనే ఉంది. pakistan మీడియానే చూపిస్తా ఉంది. అందరూ ప్రధానికి కానీ రక్షణ సైనికులకు కానీ అందరు వ్యతిరేకంగా ప్రజలు పనిచేస్తున్నారు అక్కడ. ఎందుకు అంటే అనవసర విషయాలలో ఇప్పుడు మన దేశము ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతుంది, ఉగ్రవాదంపై ఫైటింగ్ చేస్తుంది. కానీ pakistan ఏం చేస్తుంది? ప్రజలపై, అక్కడ ఆ దేశ ప్రజలపై మన దేశ ప్రజలపై ఫైటింగ్ చేస్తుంది. అంతేగాని ఎక్కడ డెవలప్మెంట్ అనే కార్యక్రమాలు ఎక్కడ లేవు. అక్కడ ఇవాళ తిండి పరిస్థితి చూసుకుంటే సార్ మూడు వందల యాభై రూపాయల నాలుగు వందల రూపాయల కేజీ బియ్యం అనే పరిస్థితి ఉన్నది. మనం అన్ని ఆపేసినాం, నీళ్లు ఆపేసినాం, మనం మెడిసిన్ ఆపేసినాం, మెడికల్ ఎమర్జెన్సీ పెట్టిన సందర్భం ఇవన్నీ చూస్తా ఉన్నాం అక్కడ. కానీ వాళ్ళు తెలుసుకో తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళకి ఏం జరుగుతున్నది అనే దాని మీద ఒక అవగాహన లేకుండా పోతుంది. నిన్న మనం స్టేట్మెంట్లు చూస్తే రక్షణ శాఖ మంత్రి ఒక రకమైన స్టేట్మెంట్ ఇస్తాడు, ఆ అక్కడ ప్రధానమంత్రి ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఫస్ట్ ఐదుగురు చచ్చిండ్రు అంటారు, తర్వాత పదిహేను మంది అంటారు, తర్వాత ఇరవై మంది అంటారు. వాళ్ళకు దేని మీద కంట్రోల్ లేదు అసలు ప్రభుత్వానికి. ఎందుకు పేరుకే ప్రజాస్వామ్య ప్రభుత్వం, కానీ ఎప్పుడు ప్రజాస్వామ్యం ఉంది సార్ ఆ దేశంలో? ఎప్పుడు లేదు. ఎప్పుడు సైనికులు తీసుకొచ్చి ఎలక్షన్ల ద్వారా ఎన్నుకున్న ప్రధానమంత్రులను జైల్లో పెట్టి పరిపాలన చేసిన సందర్భాలు కోకొల్లలు మనం చూస్తూనే ఉన్నాము. అక్కడ ఎప్పుడు ఎప్పుడు చూసినా అరాచకము. ఆ దేశమే ఒక అరాచకమైన దేశము. వాళ్ళు అరాచకంలో వండుకుంటూ పక్క దేశాలను కూడా డిస్టర్బ్ చేస్తూ ఈ రోజు పూంచ్ సెక్టార్లు ఇప్పుడే మీరు చెప్తా ఉన్నారు, అమాయకమైన ప్రజల మీద వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు, అమాయకమైన ప్రజల్ని పొట్టన పెట్టుకుంటున్నారు. అంతే తప్ప ఒక విచక్షణ ఉన్న దేశంగా దాన్ని ప్రపంచ దేశాలు కూడా చూస్తలేవు. ఎక్కడ విచక్షణ ప్రదర్శి ప్రదర్శిస్తలేరు వాళ్ళు. మనం గతంలో కూడా లాహోర్ దాకా పోయి కొట్టొచ్చినాం, అయినా ఇంకా బుద్ధి రాలేదు.
ఓకే
ఇంకా బుద్ధి రాక ఇంకా ఏమంటారు, కయ్యానికి కాలు దూవుతున్నది.
ఓకే
కయ్యానికి మేమేదో ఆ ఏదో చైనా నాకు బాగా సాయం చేస్తుంది, ఇంకే దేశము సాయం చేస్తుంది అని ఒక ఊహలలో ఉండే ఈ
<laughs> చైనా సాయం.
ఏం చేస్తే ఏమైందో చూసాం కదా, కనీసం కనీసం వాళ్ళు ఇచ్చినటువంటి వెపన్స్ కూడా పనిచేయట్లే పాపం.
వేషాలు చేస్తున్నారో ఏంటండి.
చైనా నమ్ముకొని ఏమైపోతుందో pakistan చూస్తున్నాం కదా ఈరోజు. సో చైనా కాదు కదా ఇక్కడ మెయిన్. ఓకే మేడం, యా వస్తాను మీ దగ్గరకు వస్తాను మళ్ళీ ఒకసారి.
ఇప్పుడు ఏంటంటే సార్, అక్కడ ప్రజల తిరుగుబాటు అయిపోతున్నది.
ఆంజనేయ రెడ్డి గారు కన్క్లూడ్ చేద్దాం.
ప్రజల తిరుగుబాటుని కనుమరుగు చేయడం కోసము వాళ్ళల్లో ఒక యూనిటీ తెచ్చి నేనేదో చేయబోతున్నానని ఒక దేశ మన దేశాన్ని బూచిగా చూపి మనల్ని మన పౌరులను చంపిస్తున్నారు అనే ఒక బూచిగా చూపి వాళ్ళని ఏకతాటిపై చేయాలని చూస్తున్నారు.
ఎస్ ఎస్ అవును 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 ఎస్
కానీ అక్కడ ఎక్కడ ఆ ప్రజలు వినే పరిస్థితి లేదు. వాస్తవాలు వాళ్ళకి తెలుసు. ఏ ఏ విధంగానంటే మనం కొట్టాలనుకుంటే ఎంత దూరమైనా పోయి pakistan వాళ్ళ సైనికులను కొట్టొచ్చు. మనం పెట్టుకున్న టార్గెట్ ఏంది?
ఎస్ అవును
మన పౌరులను చంపిన ఉగ్రవాదుల మీదనే చర్య తీసుకోవాలా. దానికి క్లియర్ క్లిస్టర్ గా మనము ప్రపంచ దేశాలు మొత్తానికి నిన్న మన మన దౌత్య దౌత్య పరంగా మనం చెప్పడం జరిగింది.
అవును okay madam, yeah okay yes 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 okay madam okay madam.
అయినా కూడా మా పౌరులను చంపారు, మా సైనికులను చంపారు అని చెప్పి అబద్ధాలు చెప్తూ వస్తుంది. కానీ అంతకుమించి కూడా చెప్పుకునే దానికి ఏం లేదు కదా.
అవునవును అంత అంత ముసలి ఏడుపులు, ఎస్ ఎస్ ముసలి ఏడుపులు ఏడుస్తుంది. అవును అవునవును ఓకే మేడం. కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు ఇంకొకటి వింటున్నాం ఇప్పుడే బ్లా ఒకటి ఇంకొక బ్రేకింగ్ ఏంటంటే భారత్ దాడి చేసేది సరే ఇవన్నీ కూడా పక్కన పెడితే పాపం బలూచిస్తానట. ఇంతకుముందు అక్కడ ఒక బలూచిస్తాన్ ఒక ఆర్మీ వెహికల్ని పేల్చేసింది pakistan ఆర్మీ వెహికల్ని, ఐఈడి బ్లాస్ట్ జరిగిందట అక్కడ. మొత్తం పన్నెండు మంది pakistan సోల్జర్లు అక్కడ చచ్చిపోయారట. సో ఒక పక్క బలూచిస్తాన్, ఇంకో పక్క ఏమో అక్కడ ఉన్నటువంటి సింధ్ సార్ సార్ సార్
ఏ ఏ రాజుగారు రాజుగారు pakistan ఈరోజు అన్ని వైపుల నుంచి సమస్యలు ఎదుర్కొంటుంది. మనం చూశాం కదా, తాలిబానే pakistan చర్యలు ఖండిస్తుంది.
అవును
తాలిబాన్ని మనం పెద్ద ఉగ్రవాద రాజకీయ పార్టీల సమస్య కనుక ఆ తాలిబానే pakistan ఖండించింది.
ఎస్ ఉగ్రవాద అవును
కాబట్టి pakistan పరిస్థితి ఏమిటి? ఈరోజు బెలూచిస్తాన్ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళ చేతుల్లో కుక్క చావులు చేస్తున్నారు.
అవును అవును
అనేక మంది ఈ మధ్యకాలంలో వందల మంది చనిపోతున్నారు.
అవును
ఎందుకంటే pakistan వ్యవహార శైలి ఆ విధంగా ఉంది. అందుకనే ప్రపంచానికి విశ్వాసం లేదు pakistan మీద. pakistan ఈరోజు ఏకాకైపోయింది. pakistan ఆర్థికంగా, ఆ సాంకేతికంగా, మిలిటరీ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క అజెండా, మతతత్వ అజెండా తోటి ఈరోజు పెట్టలేకపోతున్నారు వారు. అందువల్ల ప్రపంచ వాళ్ళని ఎవరిని గౌరవించడం లేదు. ప్రపంచం మొత్తం వెళ్ళి భిక్షాటం చేసుకుంటున్నారు. ఈరోజు ప్రపంచ ఆర్థిక సంస్థల నుంచి వాళ్ళకి నిధులు ఆగిపోతున్నాయి. అందువల్ల మన భారతదేశము వాళ్ళని అన్ని విధాలుగా కట్టడి చేయడం కోసం, మనం మన యొక్క రక్షణ మనం చూసుకోవడం కోసం మనకు ఆ హక్కు ఉంది కాబట్టి మనం అనేక చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు భారతదేశం యొక్క సాంకేతిక పరిజ్ఞానం చూడండి.
ఓకే
రాజుగారు మీకు గుర్తుంటే బహుశా కృష్ణాంజలి గారికి తెలిసి ఉంటుంది, లేదా మోహన్ రెడ్డి గారికి సీనియర్లు వాళ్ళకి తెలిసి ఉండాలా. నాకు బాగా గుర్తుంది, నైన్టీ మినిట్స్ ఎట్ ఎంటబీ అని, ఎంటబీ అనేది ఉగాండా దేశంలో ఉండే ఒక ఆ విమానాశ్రయము. ఆ విమానాశ్రయంలో ఆ చుట్టుపక్కల ఇజ్రాయెల్కి సంబంధించిన పౌరుల్ని వాళ్ళందరినీ కూడా బంధించారు.
ఉమ్.
ఇజ్రాయెల్ ఆ రోజు యాభై సంవత్సరాల కిందట జరిగిన చరిత్ర ఇది, ఆల్మోస్ట్ యాభై ఐదు సంవత్సరాల కిందట జరిగిన చరిత్ర. ఇజ్రాయెల్ ఆ రోజు విమానంలో వెళితే ప్రపంచం గుర్తించలేకపోయింది ఆ విమానాన్ని.
ఉమ్.
రాడార్లకు అందకుండా, అమెరికా రాడార్లకు కూడా అందలేదు ఆ విమానం.
ఉమ్.
నేరుగా వెళ్ళి ఎంటబీ విమానాశ్రయంలో తిరిగి ఆపరేషన్ చేసి వాళ్ళ యొక్క పరువులను రక్ష పౌరులను రక్షించుకొని రావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఈరోజు మనం వింటున్నాం భారతదేశం యొక్క సాంకేతిక పరిజ్ఞానము రష్యా లేదా చైనా రాడార్లకు అందకుండా, సారీ చైనా రాడార్లకు అందకుండా భారతదేశ యొక్క విమానాలు వెళ్ళి అక్కడ ఆ టార్గెట్స్ ను పూర్తి చేసి రావడం ఏదైతే ఉందో, భారతదేశం ముందు వాళ్ళు నిలబడే పరిస్థితి లేదు.
ఉమ్. అవును అవును. ఉమ్.
వాళ్ళను వాళ్ళు అర్థం చేసుకోవాలా, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోవాలా.
ఖచ్చితంగా.
అదే చేసుకోకుండా దుందుడుకు చర్యలకు పాల్పడుతుంది పాకిస్తాను.
ఉమ్.
ఖచ్చితంగా వాళ్ళకి అవసరం వస్తే భవిష్యత్తులో ఫుల్ స్కేల్ వార్ అవసరం వస్తుందా లేదా అనేది మనం చెప్పలేం.
ఉమ్.
బట్ ఈరోజు ఈ లిమిటెడ్ వార్ ఏదైతే ఉందో కేవలము ఉగ్ర
యా ఓకే.